Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం మహారాజయోగం అనే కథ చెప్పుకుందాం. బుందేల్ఖండ్లో ఒకప్పుడు ఠాకూర్ వంశం వారు ప్రసిద్ధిగా పరిపాలించారు. ఆ వంశానికి చెందిన రూపసింహుడనేవాడు కడు పేదవాడు. అతనికి ధనం గాని ఆస్తి గాని చివరికి బంధువులు కూడా లేరు. అతనికున్న ఆస్తి యావత్తు చినిగిపోయిన దుస్తులు, 2 గోనె పట్టాలు, ఒక గొడ్డలి. ఈ గొడ్డలితో రూపసింహుడు ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా అడవిలో కట్టెలు కొట్టి వాటిని తెచ్చి 3 రూపాయలకి అమ్ముకునేవాడు. అందులో 2 రూపాయలు ఖర్చు పెట్టి చాకలి వాళ్ళ దగ్గర రాజులు ధరించే దుస్తులు అద్దెకు తీసుకునేవాడు. మరొక రూపాయికి గుర్రం ఒకటి అద్దెకు తీసుకునేవాడు. ఆ బట్టలు ధరించి గుర్రం ఎక్కి వాయు వేగంతో నగరపు వీధుల వెంట రాచఠీవితో సవారీ అయి వెళ్ళేవాడు. మంచి యువకుడు, అందగాడు అయిన ఈ వ్యక్తిని చూసి అతనెవరో రాజు అని అందరూ అనుకునేవారు. ఈ విధంగా రూపసింహుడు ప్రతిరోజు ఠాకూర్ వంశ గౌరవాన్ని నిలబెట్టి చీకటి పడగానే దుస్తులను, గుర్రాన్ని తిరిగి ఇచ్చేసి తన మామూలు దుస్తులు ధరించి చిల్లర డబ్బులతో ఇన్ని మరమరాలు, శనగపప్పు కొని తిని కాసిని మంచినీళ్లు తాగి ఒక గోనె పట్ట నేల మీద పరుచుకొని మరొకటి మీద కప్పుకొని నిద్రపోయేవాడు. తిరిగి మర్నాటి ఉదయం గొడ్డలి భుజాన వేసుకుని కట్టెలు కొట్టడానికి అడవికి బయలుదేరేవాడు. ఒకనాడు రూపసింహుడు అడవిలో కట్టెలు కొడుతూ ఉండగా అతనికి సమీపంలో నుంచి మంచి సువాసన తగిలింది. అక్కడికి వెళ్ళి చూసేసరికి మంచి గంధపు చెట్టు ఒకటి కనిపించింది. రూపసింహుడు గొడ్డలితో ఆ మంచి గంధపు చెట్టు బెరడు కొంత చెక్కి తీసుకొని యథాప్రకారం కట్టెలు కొట్టుకొని సాయంకాలానికల్లా నగరానికి తిరిగి వచ్చాడు. ఈ సాయంకాలం రూపసింహుడు రాజదుస్తులు ధరించి గుర్రం మీద ఎక్కి వాయువేగంతో సవారీ చేసుకుంటూ పోతుండగా నగరపు కూడలిలో ఒక పరదేశి అతనికి ఎదురై, నమస్కారం మహాప్రభు అన్నాడు. ఎవరవోయ్ నీవు అని ఠీవిగా ప్రశ్నించాడు రూపసింహుడు. ప్రభు, నేను వ్యాపారం చేసుకునేవాణ్ణి. తమ దేశంలో వ్యాపారం ముగించుకుని సింహళ దేశానికి పోతున్నాను అని విన్నవించుకున్నాడు పరదేశి. రూపసింహుడు కొంచెం ఆలోచించి తన జేబులో నుంచి గంధపు చెట్టు బెరడు తీసి పరదేశికి ఇచ్చి, ఠాకూర్ రూపసింహుడి కానుక దీన్ని సింహళరాజుకు అందచేయి, నీ పని సానుకూలమవుతుంది అని చెప్పి తన గుర్రాన్ని అదిలించి శరవేగంతో వెళ్ళిపోయాడు.
ఆ ప్రకారమే వర్తకుడు రూపసింహుడి కానుకను సింహళరాజుకు అందజేశాడు. గంధపు చెక్క ఎరుగని సింహళరాజు ఠాకూర్ రూపసింహుడి కానుకకు ముగ్ధుడై వర్తకుడికి సమస్త సదుపాయాలు చేయడమే కాకుండా అతని ద్వారా రూపసింహుడికి రత్నాలు పొదిగిన పాదుకలు బహుమానంగా పంపాడు. ఆ వర్తకుడు తిరిగి వచ్చి రూపసింహుడి కోసం నగరపు కూడలిలో వేచి ఉండగా రూపసింహుడు అక్కడికి గుర్రం మీద వచ్చాడు. నమస్కారం మహాప్రభు అన్నాడు ఆ వర్తకుడు. ఎవరవోయ్ నీవు అన్నాడు రూపసింహుడు తన గుర్రాన్ని ఆపి. మహాప్రభు, నన్ను మర్చిపోయారా? నేను పరదేశీ వ్యాపారిని. తాము పంపిన కానుకను సింహళరాజుకు అందజేశాను. ఆయన తమకు ఈ పాదుకలు ఇచ్చి పంపారు అని వినయంగా చెప్పాడు వర్తకుడు. నువ్విప్పుడు ఏ దేశానికి వెళ్తున్నావు అని ప్రశ్నించాడు రూపసింహుడు. అరేబియా దేశానికి వెళ్తున్నాను ప్రభు అన్నాడు వర్తకుడు. అయితే అరేబియా చక్రవర్తికి ఈ పాదుకలను నా కానుకగా బహూకరించు, నీ పని మరింత సానుకూలమవుతుంది అంటూ రూపసింహుడు గుర్రాన్ని అదిలించి శరవేగంతో వెళ్ళిపోయాడు. వర్తకుడు అలాగే చేశాడు. అరేబియా చక్రవర్తి రత్నాలు పొదిగిన పాదుకలు చూసి అటువంటి అమూల్యమైన కానుక పంపిన రాజు సామాన్యుడై ఉంటాడని భావించాడు. అరేబియా దేశపు గుర్రాలు అత్యంత ఉత్తమమైన అశ్వాలు. అటువంటి అశ్వాలలో ఉత్తమోత్తమమైనవి ఒక 100 తెప్పించి ఆ చక్రవర్తి వర్తకుడికి ఇచ్చాడు. రూపసింహ ఠాకూర్ గారికి మా సలాములు చెప్పు. అలాగే ఈ 100 గుర్రాలు మా కానుకగా వారికి అందజేయి. వారు పంపిన కానుక మాకు మహదానందాన్ని కలిగించింది అని చక్రవర్తి ఆ వర్తకుడికి చెప్పాడు. వర్తకుడు ఆ 100 గుర్రాలను శ్రద్ధగా వెంట పెట్టుకుని వచ్చి మామూలు ప్రకారం కూడలిలో నిలబడ్డాడు. కాసేపటికే రూపసింహుడు గుర్రం మీద వాయువేగంతో వచ్చాడు. ఆ వర్తకుణ్ణి చూసి ఆగాడు. వర్తకుడు 100 అరేబియా గుర్రాలను చూపించాడు. మహాప్రభు, అరేబియా చక్రవర్తి మీకు వీటిని కానుకగా పంపారు. దయచేసి వీటిని స్వీకరించండి అన్నాడు. నువ్వు ఇప్పుడు ఏ దేశానికి వెళ్తున్నావు అని అడిగాడు రూపసింహుడు. నేను తిరిగి సింహళ దేశానికి వెళ్తున్నాను ప్రభు అన్నాడు ఆ వర్తకుడు. అయితే నువ్వు ఒక పని చేయి. ఈ 100 గుర్రాలను తీసుకుపోయి సింహళ రాజుకు మా కానుకగా ఇవ్వు అని చెప్పి రూపసింహుడు ఎంత వేగంగా అయితే వచ్చాడో అంతే వేగంగా తిరిగి వెళ్ళిపోయాడు. ఆ వర్తకుడు 100 అశ్వాలను సింహళ రాజుకు సమర్పించాడు. అది తమకు రూపసింహ ఠాకూర్ కానుక అని విన్నవించాడు.
ఈ కానుక చూడగానే సింహళరాజు హృదయం ద్రవించింది. రూపసింహుడు పంపే కానుకలు కేవలం అమూల్యమైనవి మాత్రమే కాదు, అతని స్నేహం వాటికంటే విలువైనదిగా కనిపించింది సింహళరాజుకు. రూపసింహుడు యువకుడని, అందగాడని వర్తకుడి వల్ల సింహళరాజు అప్పటికే విని ఉన్నాడు. దీంతో తనకున్న ఏకైక పుత్రికను అతనికిచ్చి వివాహం చేయాలనే ఆలోచన సింహళరాజుకు వచ్చింది. రూపసింహుడి కోసం రాజోచితమైన దుస్తులు, ఆభరణాలు ఇచ్చి ఒక పెద్ద పరివారాన్ని వర్తకుడి వెంట పంపాడు. రూపసింహుడు ఎక్కడ ఉంటాడో తెలియని కారణం చేత ఆ వర్తకుడు సింహళరాజు పంపిన పరివారాన్ని నగరపు కూడలిలో ఉంచాడు. సాయంకాలం కాగానే రూపసింహుడు గుర్రం మీద వాయువేగంతో వచ్చాడు. వర్తకుడు రూపసింహుడికి తాను తెచ్చిన సందేశాన్ని అందించాడు. రూపసింహుడు సింహళరాజు పంపిన వస్త్రాభరణాలు తీసుకొని మర్నాడు ఇక్కడే కలుస్తానని వర్తకుడికి చెప్పి వెళ్ళిపోయాడు. ఇప్పుడు రూపసింహుడు తాను అరువు తీసుకున్న దుస్తులను, గుర్రాన్ని ఇచ్చివేసి సింహళరాజు పంపిన దుస్తులను, ఆభరణాలను ధరించి ఆ రోజు కట్టెలమ్మగా వచ్చిన డబ్బులతో ఒక పల్లకీ చేయించుకొని సాయంకాలానికి కూడలికి చేరాడు. ఆ కూడలిలో అతని కోసం వర్తకుడు, సింహళరాజు పరివారము సిద్ధంగా ఉన్నారు. అందరూ కలిసి సింహళ దేశానికి ప్రయాణమై వెళ్ళారు. సింహళ రాజకుమార్తెకు రూపసింహుడికి వైభవంగా వివాహం జరిగింది. సింహళరాజుకు కుమారులు లేనందున కాలక్రమాన రూపసింహుడే సింహళ దేశానికి కూడా రాజై చాలా కాలం పరిపాలించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.